Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. రెండు చేతులెత్తి ప్రభుకు స్తోత్రం చెప్పండి. ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మంచి హృదయంతో రెండు చేతులెత్తి యేసయ్యను స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల దేవునికి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. అనుగడుగునను నీ కృపయేనా, అనువనువునను నీ కృపయే, అనుగడుగునను నీ కృపయేనా, అనువనువునను నీ కృపయే, నా ఎడ చెలరేగి నీ కృపయే, నా ఎడ చెలరేగి నీ కృపయే. ఆమేన్. రెండు చేతులెత్తి కృపామయుడైన యేసయ్యకు రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఈ దినాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి చక్కటి నిద్రను దయచేసి నూతన దినంలో ప్రవేశపెట్టాడు. ఈ రోజంతా నా ప్రభు మనల్ని కాచి కాపాడి కృపతో బలపరచునట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు చేయుచున్న మీ పనులన్నిటిలో నా ప్రభు సఫలపరిచి, నా ప్రభు దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండి సహాయం చేయునుగాక, సహాయం చేయునుగాక. నా ప్రభు దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. నా ప్రభు మీకు సహాయం చేసి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఉద్యోగాలు వెళ్తున్న ప్రియులను, అలాగే కాలేజీలకు వెళ్తున్న పిల్లలను బట్టి, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి దేవుడు ఆశీర్వదించి అధిక లాభాలతో క్షేమకరమైన ప్రయాణాలతో దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రియులను దేవుడు దర్శించి వారికి గర్భఫలాలను అనుగ్రహించి, అలాగే సరైన మరి సంబంధాలు లేక, ఓవైపు ఏమో వయసు వచ్చేసింది, సంబంధాలు లేక మరి సరైన సంబంధాలు రాక పెళ్ళిళ్ళు జరగకుండా మరి ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజే అలాంటి వారి విషయంలో ఈ రోజే నా ప్రభు అద్భుతాలు జరిగించి మంచి సంబంధాలు దేవుడు అనుగ్రహించినట్లుగా, గృహాలు లేక సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నట్టు అల్లాడుతున్నట్టు వారిని దేవుడు ఆశ్రయించినట్లుగా, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి నా ప్రభు మరి మంచి ఆరోగ్యాలు స్వస్థత అనుగ్రహించి ఆరోగ్యాలతో ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేశాన్ని బట్టి, దేశ ప్రధానమంత్రి, మంత్రులను, ముఖ్యమంత్రులను బట్టి మరి దేశాన్ని దేవుడు కాచి కాపాడి సమాధానము శాంతిని దేవుడు అనుగ్రహించినట్లుగా, అలాగే ఈ మన దేశంలో మన రాష్ట్రాలు జరుగుతున్న పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి, సంస్థలను బట్టి, సేవా సంస్థలను బట్టి, స్కూల్స్, కాలేజీ, అనాథాశ్రమం, వృద్ధాశ్రమాన్ని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, పరిచర్యలో ఎన్నుకున్న మమ్మలను బట్టి, సేవకులను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి నిండు హృదయముతో మరి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ వాక్యం వింటున్నట్టు ఆన్లైన్లో అంటే ప్రతిరోజు వస్తున్న ఇక అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ వాక్యాన్ని వింటున్నట్టు ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ దిన వాక్యాన్ని మనము చూద్దాము. ఎనభై ఆరవ కీర్తన పదమూడవ చరణాన్ని చదువుతాను. ఎనభై ఆరవ కీర్తన పదమూడవ చరణము. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. Praise the lord, hallelujah. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించియున్నావు. మరలా చదువుతాను. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైన, అధిక కృప. ఏ కృప చెప్పండి, ఏంటండి? అధికమైన కృప, అధికమైన కృప. మేము కుటుంబాన్ని దర్శిస్తాం ప్రతి నెల. పెద్ద అయిన ఎనభై సంవత్సరాల పైనే. మరి దేవుని కృప ఎలా ఉన్నారు అయ్యగారు బాగున్నారంటే దేవుని కృప అని ఫస్ట్లో అనేవారు. అధికమైన కృప అని మేము అంటా ఉంటే మరి నిజమే అధికమైన కృప అని అన్నారు. నిజమే కదా. ఎనభై ఐదు సంవత్సరాలు, తొంభై ఏళ్ళు మళ్ళీ ఎలాంటి ఆయాసం లేకుండా ఉన్నారంటే మరి దేవుని అధికమైన కృపే. మరి ఈ రోజుల్లో ముప్పై ఏళ్ళ లోపు వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదా. మరి అదే కృప ఆయన కూడా ప్రభువుని స్తుతించండి, దేవుడు ఇస్తాడు. వారు ముసలితనం ముందు మోవవేదురు కదా. అధికమైన కృప ప్రార్థన చేయండి అలా, ప్రభు మాకు అధికమైన కృపనివ్వండి. అధికమైన కృప ఉందనుకోండి ఆయుష్ పెరుగుద్ది, ఎలాంటి అనారోగ్యం ఉండదు. అధికమైన కృప ఉందనుకోండి సమాధానంగా ఉంటావు. అలా ప్రార్థించండి. అందుకంటున్నాడు పదమూడు చరణాలు, ప్రభువా నా దేవా నా ఎడల నీవు ఏం చూపేవంట, ఏం చూపేవంట దావీదు రాశాడు. కృపను చూపాడు. మామూలు కృప కాదయ్యా, అధికమైన కృప, అధికంగా ఉంది కృప. కొన్ని కుటుంబాలు ఎంత కృపలు అధికమైన కుటుంబాలు ఉంటాయి కదా. ఏ అసలు అంటే శ్రమలు ఉండవు, అంటే కష్ట ఎంత హ్యాపీగా ఉంటాయో. కొన్ని కుటుంబాలు ఎంత హ్యాపీగా ఉంటాయో, అధికమైన కృప అండి. కొన్ని కుటుంబాలు అంటే తెల్ల మొహాలు వేసుకుని ఉంటారు ఎప్పుడు ఎప్పుడు ఏడు మొహాలే, అక్కడ ఏమీ లేదు, కృప లేదు, అధికమైన కృప లేదు. కొందరికి శ్రమలున్నను అధికమైన కృప కలిగి ఎప్పుడు ఎప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉంటారు, అధికమైన కృప కలిగిన వారు. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రభు మీకు అధికమైన కృపను చూపునుగాక. ఆమేన్. పరిశుద్ధుడగు తండ్రి, కృపామయుడా, అధికమైన కృపను దయచేవాడా నీకు స్తోత్రం. వాక్యం విన్న ప్రియులను దీవించి అధికమైన కృపతో ఆశీర్వదించి ఈ రోజంతా అధికమైన కృపను దయచేయండి. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను సదా వాక్యం ఉన్న మీకును పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.